స్టూడెంట్స్తో స్టార్ట్ అయింది కాలేజీ. ఇయర్ బై ఇయర్ చిన్నగా పెరుగుతూ వస్తున్నది. ఈ సంవత్సరం మాకు నూట ఇరవై ఆరు మంది స్ట్రెంగ్త్ ఉన్నారు. ఇప్పుడు ఈ నూట ఇరవై ఆరు మందిలో డెబ్బై ఐదు మంది మనకి మిడ్ డే మీల్ కోసంగా లబ్ధి పొందుతున్నారు పిల్లలు. టూ మంత్స్ బ్యాకే మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది పిల్లలకి. నోట్ బుక్స్ ఇచ్చారు, టెక్స్ట్ పుస్తకాలు ఇచ్చారు, షూస్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మిడ్ డే మీల్స్కి సార్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన చేతుల మీదుగా ఇది జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది సార్
సార్కి, అలాగే నవసేన బాలాజీ సార్కి, మరి వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ, కార్పొరేటర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి విద్యార్థిని విద్యార్థులకి మరి మధ్యాహ్న భోజనం అందించడం అనేది మరి ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులు, యువత మరి మధ్యాహ్నం భోజనం మనం ఏంటంటే ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తున్నాం. ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఏంటంటే దానిలో అనేక రకమైనటువంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ మధ్యాహ్న భోజనాన్ని వినియోగించుకుని ముఖ్యమైనటువంటి దీని వెనక ఉన్నటువంటి ఇదే లక్ష్యం ఏంటంటే ఎవరు కూడా డ్రాప్ అవుట్ కాకుండా మరి రోజు కూడా పాఠ కళాశాలకు వచ్చేసి వాళ్ళకి విద్యను కొనసాగించాలి అనేటువంటి సదుద్దేశంతో మరి ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అందుకనే మీకు సంబంధించినటువంటి ఒక ఆలోచన చేసింది. మరి ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకుని మరి విద్యార్థిని విద్యార్థులు ఈ పోషక పదార్థాలు కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకుని మీరు చక్కగా మరి చదువుకుంటారని చెప్పేసి, మరి భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని చెప్పేసి మీరు అనుకున్నటువంటి బైపీనో, ఎంపీనో లేకపోతే ఇంకొకటో మరి చక్కగా చదివి డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, లేకపోతే కళాశాలకు మంచి పేరు తెచ్చుకుని మరి మీరంతా కూడా మరి స్థిర
గారికి, అట్లే బాలాజీ గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా నా అభినందనలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం అనేది, మిడ్ డే మీల్స్ ప్రోగ్రాం అనేది మన గవర్నమెంట్ ఏర్పాటు చేయడం ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లో, ఈ కాలేజీలో ఒక నూట ఇరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా వరకు అందరూ బయట నుంచి, పల్లెల నుంచి వచ్చేవాళ్ళే. కాబట్టి ఈ భోజన కార్యక్రమం అనేది పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా మంచి ఒక ఇది ఇది సార్. దాంతోపాటు కూడా ఈ మూడేళ్ల నుంచి నేను గత ప్రభుత్వాన్ని కూడా ఒకటి కోరుకు కోరాం సార్. ఈ కాలేజీ ఇక్కడ వేస్ట్గా చాలా రూమ్స్ అట్లా పడిపోయి ఉన్నాయి సార్. దా వాటిని పడగొట్టేసి ఇది కూడా బాగా కిందంతా మట్టి బాగా ఎత్తు లేపేసి, అంటే వర్షం వస్తే చాలా నీళ్లు నిలబడిపోతున్నాయి సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. ఆ విషయం గత సంవత్సరం నుంచి నా దృష్టికి తెస్తున్నారు వీళ్ళు, కానీ అప్పుడు మేము చేయలేకపోయాము. కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అది వేస్ట్గా ఉన్న ఎదురుగున్న షెడ్లను కూడా తీసేసి ఒక మంచి కాలేజీగా మనం దీన్ని తీర్చిదిద్దితే మీరున్న ఈ టైంలో మీకు కూడా ఒక మంచి పేరు వస్తుంది సార్. అది మీరు చేయగలుగుతారు. జనార్దన్ గారు అంటే డెవలప్మెంట్ అని ఒక ఒక మంచి పేరుంది సార్ మీకు. కాబట్టి మీరు అది చేసి చూపించండి సార్. వీలైనంత త్వరగా నేను మేము ఉన్నప్పుడే మీరు చేయగలిగితే మేము కూడా సంతోషిస్తాం సార్.
సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యాహ్న భోజన పథకం ఇప్పటి వరకు కూడా పదవ తరగతి వరకు మాత్రమే ఉంది. దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఇంటర్మీడియట్ తరగతుల్లో కూడా మధ్యాహ్న భోజనం పెట్టడం ఒక ఉద్దేశం అందరికీ తెలుసు. ముఖ్యంగా మంచి విద్య కావాలి, పేదలందరికీ కూడా న్యూట్రిషన్ ఫుడ్ కావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మిడ్ డే మీల్స్ పెట్టింది. అది పెట్టిన తర్వాత రెండు వేలలో సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత రెండు వేల ఒకటి నుంచి దేశవ్యాప్తంగా కూడా ఈ మిడ్ డే మీల్స్ పెట్టాలనేటువంటి ఒక ఆర్డర్స్ పాస్ చేశారు. దానికి అనుగుణంగా నిజంగా పేదలు తప్పనిసరిగా అందరూ విద్యావంతులు కావాలి, అందరికీ విద్య అందుబాటులో ఉండాలి, యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటువంటి ఒక కాన్సెప్ట్తో పెట్టారు. అది పెట్టిన తర్వాత కూడా చాలా అద్వితీయమైన ఫలితాలు వచ్చి ఉన్నాయి. ఆ ఫలితాలకు అనుగుణంగా దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసి ఇంటర్మీడియట్ పెట్టడం కూడా మంచి సుపరిణామం. తప్పనిసరిగా విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మిడ్ డే మీల్స్ కార్యక్రమం ఉపయోగించుకొని
గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, నూకసాని బాలాజీ గారు, కార్పొరేటర్ గారు, ప్రిన్సిపల్ గారు, గౌరవ డిఈఓ గారు, మా ప్రియతమ మాజీ కమిషనర్ శ్రీ వెంకటకృష్ణ గారు, గతంలో మా పాఠశాలల అభివృద్ధికి ఎంతో ఇప్పటికీ మేము రోజు తలుచుకునే శ్రీ వెంకటకృష్ణ గారు, అందరూ పెద్దలందరికీ, ఏడీ గారికి అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం గవర్నమెంట్ కాలేజీ వాళ్ళకు కూడా ఎక్స్టెండ్ చేయడం చాలా సంతోషం భావిస్తున్నాం. దీన్ని మా పిల్లలతో పాటుగా ప్రతిరోజు ఈ బాధ్యతని చాలా క్రమశిక్షణగా, చాలా ఆనందంగా మా పిల్లలకి ఎలాగైతే చేస్తున్నామో అంతకంటే ఎక్కువ బాధ్యతగా స్వీకరించి ఈ పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం అందేలా సరైన సమయానికి పంపిస్తూ అన్ని విధాల చర్యలు తీసుకున్నాం. కాలేజీ జరిగినన్ని రోజులు ఈ
అదేవిధంగా టూరిజం చైర్మన్ పెద్ద ఆయన గౌరవనీయులు బాలాజీ గారు, మరి డిఈఓ గారు, మాజీ మున్సిపల్ మన మన మున్సిపల్ కమిషనర్ గారు, మనందరికీ ఇష్టడు వెంకటకృష్ణ గారు, కార్పొరేటర్ శైలజ గారు, డిఈఓ గారు, హెచ్ఎం గారు అందరికీ నా ధన్యవాదాలు. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జూనియర్ కాలేజీల్లో ప్రారంభించడం జరిగింది. డొక్కా సీతమ్మ గారి గురించి చాలామంది తెలియదేమో. ఆమె రాజమండ్రి దగ్గర ఒక పల్లెటూరులో ఒక వంద సంవత్సరాల క్రితం వచ్చిన పేదలందరికీ భోజనం ఆమె వండి పెట్టి కొన్ని వేల మందికి ఏర్పాటు చేసేది. అంత మహానీయురాలు. ఆ ఏరియా మొత్తం చాలా పెద్ద పేరు ఉంది ఆమెకి, డొక్కా సీతమ్మ గారు అంటే. అది ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆమె పేరు మీద అన్ని కాలేజీల్లో మన విద్యార్థులకు విద్యార్థులకు భోజనం పెట్టాలని ఆలోచన నిజంగా మన గవర్నమెంట్కి మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఇట్లనే మీరు కూడా ఉపాధ్యాయులు విద్యార్థులకి ఈ వంటల్లో కూడా మీరు చూసి ఒకసారి రుచికరంగా ఉన్నాయో చూసి ఎవరు వండుతున్నారు చూసి జాగ్రత్తగా రోజు పర్యవేక్షించి అందరికి మంచి భోజనం పెడతానని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
ఈనాటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ రావు గారు, వేదిక మీద పెద్దల అధికారులు, అనధికారులు, కార్పొరేటర్, ఈ staff of this college and వచ్చినట్టు ఆహుతులు, ప్రెస్, లోకేష్ బాబు గారు చాలా ఉన్నతంగా ఆలోచించి హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ ఏదైతే మధ్యాహ్న భోజన పథకం ఉందో అది కాలేజీకి కూడా ఎక్స్టెండ్ చేయాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు కాలేజీకి వస్తున్నారు. ఉదయాన్నే లేచి ఎనిమిది గంటల కాలేజీకి రావాలంటే తల్లిదండ్రులు కొన్ని వసతులు ఉండి లేక, ఆ సమయానికి భోజనం తయారు చేసి ఇవ్వలేక, ఒకవేళ వచ్చిన విద్యార్థులు మరలా మధ్యలో హోటల్స్కో లేదా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళకి భోజనం కూడా కల్పిస్తే మంచి విద్యను అందించవచ్చు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ పథ ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇక్కడ సుమారు one twenty nine students strength ఉందని చెప్పున్నారు, అంత కనపడటం లేదు. ఒకటి మాత్రం ఇవాళ గవర్నమెంట్ పాఠశాలలు కావచ్చు, అది primary or upper primary or high schools or colleges, అద్భుతమైన స్టాఫ్ మన సెక్టర్లో ఉన్నారు. గవర్నమెంట్ కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ when compare with the corporate కళాశాలలు. నేను సింగరాయకొండలో కాలేజీ నడిపి అక్కడ నేను కాలేజీ నుంచి తీసేసినటువంటి లెక్చరర్స్ ఆ టైంకి సరిగా లేని నేను క్లాసులో పోయి కూర్చున్నప్పుడు సరిగా లేని తీసేసిన వ్యక్తులు పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలో పనిచేసినటువంటి పరిస్థితి నేను చూశాను. అంటే కార్పొరేట్ కళాశాల పేరుకు ఆ స్థాయిలో ఉంటాయి, సరైన వసతులు ఉండవు, ఇంత పెద్ద క్యాంపస్ ఉండదు, కనీసం ప్లే గ్రౌండ్ ఉండదు, ఏ వసతులు ఉండవు. కంజెస్టెడ్గా ఆ రూముల్లో నెట్టేసి కుక్కేసి రుచిరాని చదువు చెప్పేటువంటి స్టాఫ్ అక్కడ ఉంటుంది. చక్కటి post graduation with qualified training చేసి అన్ని విధాలుగా అర్హులైన స్టాఫ్ ఉండే కాలేజీలు ఏమో కొంచెం నీరు గారిపోతున్నాయి, ఏమీ లేని కళాశాలలు బాగా నడుస్తున్నాయి. ఇది మనం గమనించాలి. దీనికి కారణం ఏంటనేది దయచేసి ఈ విమర్శగా కాకుండా స్టాఫ్ కూడా కొంచెం కొంచెం దృష్టి పెట్టి ఆలోచించినట్లయితే ఈ కళాశాల బాగా జరుగుతుంది. చాలా మంది చూడండి, ఈ దేశంలో పెద్ద పెద్ద పోస్టులు అందుకున్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, లేదా టీచర్లు కావచ్చు, అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి చిన్న చిన్న పాఠశాలను చదువుకుని వచ్చినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ వాతావరణం కానీ, ఆ విశాల దృక్పథాన్ని అలవర్చేటువంటి పరిస్థితులు కానీ ఈరోజు కార్పొరేట్ కళాశాలలు లేవు. అలాంటి కార్పొరేట్ కళాశాలలు వచ్చినందువల్లనే ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు, ప్రేమించలేదని ఆడపిల్ల మీద దాడి చేసే పరిస్థితులు, లేకపోతే చదువుకోమన్నందుకు పాఠశాల ఉపాధ్యాయుడి మీద దాడి చేసే పరిస్థితులు, ఇవన్నీ గతంలో లేవు. ఒక అమ్మాయి ఏదన్నా రిజెక్ట్ చేస్తే వాడేదన్నా ఇది అవుతాడు తప్ప ఆ అమ్మాయి మీద దాడి చేసే సంగతులు పాతిక సంవత్సరాల క్రితం లేవు. ఏదో ఒక ఉపాధ్యాయుడు మందలిస్తే ఆ ఉపాధ్యాయుని కొట్టిన సందర్భాలు లేవు. అంటే ఇప్పుడు వస్తున్న పరిస్థితులకి ఎందువల్ల వస్తాయి ఒకసారి ఆ మొత్తం ఆలోచించాలి. అదే సమయం విద్యార్థుల లోకం కూడా బాధ్యతగా ఆలోచించాలి. ఎందుకు లోకేష్ బాబు గారు ఈ పథకం తీసుకున్నారంటే విద్యార్థులు గత సంస్కృతికి భిన్నంగా వారిని ఏదో తీర్చిదిద్ది మంచి విద్యను అందించాలి. ఇటీవల వందలాది మంది విద్యార్థులు, వందలాది కాదు వేలాది మంది ఈ గంజాయి, డ్రగ్స్ బారిన పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితి, సరైన అవగాహన లేకుండా కళాశాలలో కూడా విద్యార్థిని విద్యార్థులు ఎలా మెలగాలో ఆ సరైన అవగాహన లేకుండా ఇప్పుడు వచ్చినటువంటి ఈ సెల్ ఫోన్ వచ్చినటువంటి ఒక బెనిఫిట్ కోసం చూపిస్తే ఇంకో దానికి తయారైంది. వాళ్ళ మధ్య సత్సంబంధాలు లేకుండా ఒక వికారమైన ఆలోచనలకు పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే సందర్భంలో ఒక చక్కటి క్రమశిక్షణగా ఉండాలి, వాళ్ళకి మంచి జీవితం అందించాలి, మంచి విద్యను అందించాలి అనే దృక్పథంతో విద్యాశాఖ మంత్రిగా చిన్న వయసులో విద్యాశాఖ మంత్రిని చేపట్టినటువంటి మన లోకేష్ బాబు గారు రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తును ఇవ్వాలి, మంచి విద్యను అందించాలి, మంచి క్రమశిక్షణ అందించాలి సత్సంకల్పంతో ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఏర్పరిచారు. చదువులు ఉపయోగించుకొని తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో మనల్ని పాఠశాల కళాశాలకు పంపిస్తున్నారో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు తినే తినుకో కష్టపడు ఇబ్బందులు పడే పిల్లల్ని చదివిస్తున్నారు. ఆ అంశాన్ని మనసులో పెట్టుకుని మంచి భవిష్యత్తు ఉంటుంది. ఒక్కటి మాత్రం వాస్తవం, చిన్న చిన్న పాఠశాల నుంచి మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి టాప్ పొజిషన్ ఉన్నటువంటి వాళ్ళు అబ్దుల్ కలాం గారిని చూడండి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, అత్యున్నత శిఖరాలకి ఎదిగినటువంటి రాష్ట్రపతి అనేది కాదు కానీ గ్రేట్ సైంటిస్ట్, గ్రేట్ సైంటిస్టే కాకుండా సమాజానికి ఒక గొప్ప అంశాలని ప్రభావం తీసుకొచ్చి అనేక మంది వేలాది మంది విద్యను ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఒక చిన్న పాఠశాల నుంచి, చిన్న పేదరికమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అవన్నీ మనం దృష్టిలో పెట్టుకుంటే అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. ఈ సమాజానికి ఒక భావి భారత పౌరులుగా, ఈ సమాజానికి ఒక బాధ్యత కలిగిన పౌరులుగా పౌరులు ఏదైతే విద్యార్థులు తయారవుతారు. కాబట్టి ఏ ఉద్దేశంతో లోకేష్ బాబు గారు ఈ యొక్క మంచి ప్రోగ్రాం ఏర్పరచడం, ఈరోజు ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం కంటే భిన్నంగా ఇది రాజ్య
మనం ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం ఈరోజు రాష్ట్రంలో కూడా ప్రారంభించడం జరిగింది. ఒకసారి మనం గమనించినప్పుడు ఇదివరకు టెన్త్ వరకు మన ప్రభుత్వంలో మధ్యాహ్న భోజనాలు జరిగాయి. ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచి కూడా అన్ని నాలుగు వందల డెబ్బై ఐదు కాలేజెస్లో ఏదైతే చేస్తా ఈరోజు ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది విద్యార్థులకి ఈరోజు ప్రభుత్వం మధ్యాహ్నం భోజనం చేయడం జరుగుతుందని చెప్పి కూడా మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీనికి ప్రభుత్వం తొంభై కోట్ల వరకు ఖర్చు పెడతా ఉంది. ఈ రోజుల్లో పరిస్థితులు కూడా దాదాపు ఇక్కడ ఉండే పెద్దలు కూడా అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో లోటు బడ్జెట్ అనేక సమస్యలతో ఉన్నా ఒక పిల్లల మీద ఒక ఆలోచన విధానంతో ఈరోజు టెన్త్ క్లాస్ కాకుండా ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా వాళ్ళకు కూడా భోజనం పెడితే చదువుకుంటారు, ఒక మంచి మార్గంలో నడుస్తారనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా డొక్కా సీతమ్మ అనే పేరు కూడా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా కూర్చొని దాన్ని ఆమె పేరు పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ మధ్యాహ్నం నుంచి ఆమె పేరు పెట్టారు. దానికి కూడా ఆ ఇదివరకు రోజుల్లో మనకు తెలియదు, ఎప్పుడో ఒకటి రోజుల్లో ఈస్ట్ గోదావరి సైడ్ అక్కడ ఉండేమో ఎవరు కూడా భోజనం లేదనకుండా ఏ టైం వచ్చినా కూడా వండి పెడుతూ ఆమె ఉండే ఆస్తులంతా కూడా పోయి అయినా కూడా అందరు కూడా సేవ చేసిన వ్యక్తి కాబట్టి అందరూ కూడా తెలిసే విధంగా ఈరోజు డొక్కా సీతమ్మ గారి పేరు ఈ మధ్యాహ్న పథకానికి పేరు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి మన ఆడపిల్లలు ఉన్నారు, మన వాళ్ళు మగపిల్లలు ఉన్నారు, ఒక నూట ఇరవై ఐదు మంది దగ్గర దగ్గర చదువుకుంటున్నారు. పోయినసారి కూడా నేను వచ్చాను, బుక్స్ అన్ని కూడా ఇచ్చాం. మీకు ఈరోజు ప్రభుత్వం కూడా బుక్స్, యూనిఫాము, అదేవిధంగా షూస్ అన్నీ ఇస్తుంది. మీరు అదర్ యాక్టివిటీస్ వేరే ఆలోచన లేకుండా చదువుకునేటప్పుడు కష్టపడి చదువుకోండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పంపించి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రభుత్వం భరిస్తూ ప్రభుత్వం ద్వారా మీకు అన్ని సౌకర్యాలు ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది.
కాబట్టి మీ ఎజెండా ఒకటే, మనం కష్టపడి చదువుకోవాలి, అదేవిధంగా కా కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, ఒక మంచి మార్గంలో నడవాలి. ఈరోజు మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, మంచి ప్రిన్సిపాల్ ఉన్నారు. మీకు అన్నీ కూడా చేయటానికి ఏం చేస్తే బాగుంటుందో అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. మీరు ఇంటికాడ నుంచి వస్తే చాలు, మీరు భోజనం కూడా పెట్టి అన్నీ చేసి పంపిస్తున్నారంటే ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో మీరు ఒకసారి గమనించుకోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. మన రీసెంట్గా అయితే పేరెంట్స్ కూడా తీసుకొచ్చి మీటింగ్ పెట్టాం. మన అంటే ఒక పదిహేను రోజులు అవుతుంది. మన పేరెంట్స్ అందరినీ కూడా సెవెంత్ పెట్టి పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేశాం. ఎందుకంటే ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటి, వాళ్ళ స్కూల్లో ఏం చెప్పారు, రేపు ఏం హోంవర్క్ ఇచ్చారో కూడా అవన్నీ కూడా పేరెంట్స్ చూసుకోవాలి. ఏదైనా స్కూల్కి పోతున్నారు కానీ వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉంటే వీళ్ళు చేసే యాక్టివిటీస్లో చదవకుండా లేదా స్కూల్కి వెళ్తున్నారా, అటెండెన్స్ ఉందా ఏంటి అనేది కూడా పేరెంట్స్ కూడా మనం తీసుకొచ్చి అంతా కూడా ఎడ్యుకేట్ చేసాం. ఇవన్నీ కూడా మీకోసం చేస్తున్నారు. మీరు ఆలోచించుకొని మంచి మార్గంలో నడవండి, మంచి పేరు ఇన్స్టిట్యూషన్ తెచ్చుకునేటట్టుగా మీరు చూసుకోండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అన్నీ కూడా మేము చేయడానికి మేమందరం కూడా ముందున్నామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇందాక మన ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు మనకి పైన కంప్యూటర్స్ కూడా అది కూడా తొందరగా ఇవాళ మాట్లాడుతాం. అది మాట్లాడి ఆ రూమ్స్ కూడా ఖాళీ చేపిస్తే మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. బయట కార్డర్లో కాకుండా మీరు కూడా రూమ్స్లో కూర్చొని చేసుకునే విధంగా ఉంటుంది. ఇది కూడా షెడ్ అయితే ఏదైతే ఉందో అది కూడా కమిషనర్ గారు మాట్లాడి దాన్ని కూడా అరేంజ్ చేసి ఇక్కడ మట్టి వాతావరణం కూడా దాన్ని కూడా చేపిస్తాం. మా సైడ్ నుంచి మాకు ఏదైతే మా నోటీస్కి వచ్చిందో మేము ఖచ్చితంగా మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము ముందుకు వెళ్తాం. కానీ మీ బాధ్యత మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఆడపిల్లలు కూడా వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోగానే ఈరోజు అదర్ కంట్రీస్కి కూడా చదువుకుంటున్నారు ఎంతో ధైర్యంగా వెళ్ళి ఎంతోమంది వాళ్ళు ఉద్యోగాలు చేయటం కానీ అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా కష్టపడి చదవండి, మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి మీ ఫ్యూచర్ మీరు చూసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు ఇంజనీర్ కాలేజీలో ఈరోజు మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ లాంచ్ చేసుకోవటం, అదేవిధంగా మన ప్రిన్సిపాల్ గారు కానీ అందరూ కూడా దీంట్లో వచ్చి ఒక మంచి కార్యక్రమం డిఓ గారు, అదేవిధంగా మన బాలాజీ గారు అందరూ కూడా రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ.
Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.